Hi, welcome to my channel. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పులు చేసుకొని గొప్పగా బ్రతకడం కంటే గంజి తాగి గౌరవంగా బతకడం మేలు. గొప్పకు పోయి అప్పులు చేస్తే తిప్పలు తప్పవు. డబ్బు మాట్లాడే భాష ఒకటే ఒకటి. ఈరోజు నువ్వు నన్ను కాపాడుకుంటే రేపు నిన్ను కాపాడుకుంటా. అప్పు ఇవ్వడం వల్ల డబ్బైనా పోగొట్టుకుంటారు, లేకపోతే శత్రువునైనా సంపాదించుకుంటారు. డబ్బు అప్పు తీసుకునేటప్పుడు ఉండే ఆనందం తిరిగి ఇచ్చేటప్పుడు ఉండదు. ఒకరు మనల్ని నమ్మి అప్పు ఇచ్చినప్పుడు తిరిగి ఇవ్వడం మన బాధ్యత. అడగ్గానే డబ్బు అప్పు ఇచ్చి చెడ్డోడు అవ్వడం కంటే అడగ్గానే లేవు అని చెప్పి మంచిది వాళ్ళే ఈ రోజుల్లో సుఖంగా ఉంటారు. అప్పు ఇచ్చేవాళ్ళు ఉన్నారు కదా అని అవసరం లేకపోయినా అప్పులు చేస్తే తీర్చడానికి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నిజంగా ఈ రోజుల్లో అప్పులేని వాళ్ళే నిజమైన ధనవంతులు. జీవితం ఎవరినో మెప్పించడానికి తలకు మించిన అప్పులు చేయడం మంచిది కాదు. అప్పు తీసుకుని తీర్చడం కన్నా ఆ అప్పులు వసూలు చేయడమే అసలైన అతిపెద్ద కష్టం. అప్పు ఇచ్చినప్పుడు నువ్వు మంచిగానే కనబడతావు అందరికి. అదే అప్పు తీర్చమని అడిగినప్పుడు చెడ్డవాడిగా అయిపోతావు. జాగ్రత్త. అప్పు చేసే నేర్పు ఉన్నప్పుడు తిరిగి అడిగితే సమాధానం చెప్పే ఓర్పు కూడా ఉండాలి. తప్పు మనిషిని అప్పు ఇంటిని ప్రశాంతంగా నిద్రపోనివ్వదు. అప్పు చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. అప్పు చేయడం వల్ల పగలు తలదించుకునేలా చేస్తుంది, రాత్రి దిగులు పడేలా చేస్తుంది. అయిన వాళ్ళతో ఎప్పుడూ అప్పు చేయకండి, ఎందుకంటే అది నలుగురిలో చులకనగా చేస్తుంది. అప్పు చేయడం వలన బంధాలు దూరం చేస్తుంది. డబ్బు విలువ ఒకరికి దగ్గర అప్పు చేసినప్పుడే తెలుస్తుంది. ఖర్చు పెట్టిన తర్వాత మిగిలిన దాచి పెట్టడం కాదు, దాచిపెట్టిన తర్వాత ఖర్చు పెట్టడం నేర్చుకో. ఎందుకంటే జీవితంలో అప్పులు చేయాల్సిన అవసరం ఉండదు.